వచ్చిన రోజు రెండు వేల పద్నాలుగు నా నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు గారు ఆ రోజు మనము యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పి అంతర్జాతీయ వేదిక మీద ఈ విషయాన్ని తెలియజేశారు.
అర్థం తీసుకో. బయట బ్యాక్గ్రౌండ్ పడుతుంది ఇట్లా తిప్పితే అంతర్జాతీయ.
రెండు వేల పదిహేను నుంచి మన యోగా కార్యక్రమాలు మొదలైనాయి. ఇది ఒక అద్భుతమైన ఘట్టం. ఆ రోజు ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇంకోటి నేను తెలియజేసేది అంటే యోగా అనేది ప్రతి ఒక్కరు అంటే ఈజీ, వాళ్ళు ఏమనుకుంటే ఈజీ యోగా ఏముంది చేసుకోవచ్చు. ఎక్కడ యోగా అనేది ఇప్పుడు మూడు విధాలుగా ఉంటుంది. ఇప్పుడు ధ్యానం, ఆసనాలు, ప్రాణాయామాలు, ఇవన్నీ ఇవన్నీ ఒక్కొక్క ఏజ్కు ప్రతి ఒక్క ఏజ్కు ఒక్కొక్క విభాగం ఉంటుంది. సో ఒక వయసు ఆసనాలు మీరు వేయలేమంటారు, అది ఒక స్టేజ్. మీరు మీ వయసుకు వచ్చే వరకు యాభై ఐదు నుంచి యాభై ఐదు నుంచి అరవై ఏళ్ళు వచ్చే వరకు ప్రాణాయామం ఉంటుంది, ధ్యానం ఉంటుంది. ఇవన్నీ మీకు ఎంతో ఆరోగ్యాన్ని చేకూర్చేది. సో ప్రతి ఒక్కరు యోగా చేయండి. యోగాలో ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానం ఇవన్నీ మీకు చాలా ముఖ్యమైనవి. మెయిన్ ముఖ్యం ప్రాణాయామం. ఇప్పుడు ఉండే కరోనాకు, కరోనాకు ముందు ఉండే శరీరాలకు, కరోనా తర్వాత ఉండే శరీరాలకు చాలా తేడా ఉంది. ఎందుకంటే తెలియని డిసీజెస్ ఒకేసారి అందరికీ అట్లా వస్తున్నాయి. తెలియని హార్ట్ స్ట్రోక్స్ అంట, థైరాయిడ్స్ అంట, ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలు కాదు, చిన్న పిల్లలకు థైరాయిడ్ వస్తుంది ఇప్పుడు. అలా సమస్యలు మొదలైంది ఎట్లా అంటే ఈ కరోనా తర్వాత వచ్చే సమస్యలకు, కానీ దానికి వయసుకు నిమిత్తం లేకోకుండా వస్తున్నాయి జబ్బులు. సో దీనికంతా ఆసనాలు బాగా ఉపయోగపడతాయి. థైరాయిడ్ కానీ, పీసీఓడి లేడీస్ పీసీఓడి సమస్యలు కానీ, మా దాంట్లో జిమ్ పోతేనే తూకం తగ్గుతారు, వాకింగ్ చేస్తేనే తగ్గుతారు కాదు, యోగా చేసి కూడా తగ్గుతాము, తగ్గిస్తాము. ఇది మేము ప్రూవ్ చేసినాం. యోగా ప్రాణ యోగాలో ఆసనాలు ప్రాణాయామం చేస్తూనే మేము పదహైదు కేజీలు ఒక ఒక అబ్బాయికి పెళ్లి పెళ్లి చేయాల్సిన అబ్బాయికి అతను ఎన్ని ఎన్ని కేజీలు ఉన్నాడు? తొంభై ఐదు కేజీలు ఉన్నాడా? హండ్రెడ్ నూరు కేజీలు ఉన్నాడు. ఎనభై ఐదు కేజీలకు వచ్చాడు ఎనిమిది నెలల్లోనే. ఎనిమిది నెలల్లో ఎనిమిది సంవ ఎనిమిది నెలల్లోనే సాయి అనే అబ్బాయి, మన అబ్బాయి ఎనిమిది నెలల్లోనే తగ్గాడు. అంటే డెడికేషన్ అతను. ఆసనాలు చేస్తూ మీరు ఏం చెప్తే చేస్తాను సార్, నేను తగ్గాల తూకం అంతే. అట్లా మనోజ్ కూడా పదహైదు కేజీలు తగ్గాడు అబ్బాయి. కరోనాకు ఎంత ఉన్నాడంటే ఎంత అన్నాను? తొంభై తొంభై. సో ఇప్పుడు ఎనభై కేజీకి వచ్చాడు అబ్బాయి, ఎనభై కేజీకి వచ్చాడు. సో ఆసనాలు మనం యోగా అనేది ఏదో సింపుల్ అనుకుంటారు, కానీ లేడీస్ మేము మగవారంటే మేము వాకింగ్, జాగింగ్, ఎక్కడ యోగా ఏదో ఒకటి చేస్తారు. లేడీస్కు పాపం వాళ్ళు ఎక్కడ ఎంతసేపు వాళ్ళు ఇంట్లోనే ఇంట్లో వర్క్ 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 వాళ్ళ పని వాళ్ళకు. సో వాళ్ళు మెయిన్ ఉపయోగపడేది ఒక చిన్న హాల్లో అయినా సరే వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవచ్చు. ఆసనాలు చాలా ఉపయోగపడతాయి వాళ్ళకు, ప్రాణాయామం చాలా ఉపయోగపడతాయి. మెయిన్ స్ట్రెస్ వాళ్ళకు, వాళ్ళు ఇంట్లో నాలుగు గోడల్లోనే ఉంటారు, వాళ్ళకు ప్రాణాయామం చాలా ఉపయోగపడుతుంది. సో ఆసనాలు చేయండి, ప్రాణాయామం చేయండి, ధ్యానం చేయండి. ఒక వయసు వచ్చాక ధ్యానం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఆచరించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. జై హింద్.
యో అండి నేను చాలా ఆనందపడుతున్నాను. ఫస్ట్లో ఫస్ట్ యోగా అంటే నాకు కూడా తెలీదు. ఏంటి ఈయన యోగా, ఇవన్నీ యోగా వెళ్తున్నారు ఇవన్నీ అనేసి అనుకుండేదాన్ని. కానీ నాకు ఇప్పుడు తెలిసింది యోగా అంటే ఏంటి. యోగా చేయడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. అలాగే మనం యోగా చేయాలంటే మనం మంచి ఫుడ్ కూడా తీసుకోవాలండి. మన ఫుడ్ ఖచ్చితంగా మన డైటింగ్ ఫుడ్, మొలకలు, జ్యూ రాగి జ్యూసు, వెజిటేబుల్ జ్యూసు ఇవన్నీ తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. మనకి ఎటువంటి డిసీజ్ ఉన్నా కానీ ఈ యోగాతో క్యూర్ అవుతుంది. ఇది నేను ప్రాక్టికల్గా చూశాను. మా హస్బెండ్కి చాలా ఉన్నాయండి, అవన్నీ ఈ యోగాతో కంట్రోల్ అయ్యాయి. అందుకే నేను యోగా అంటే చాలా నమ్ముతున్నాను. యోగా వల్ల ఏదైనా సాధించగలము గలుగుతాము ప్రశాంతంగా. మన మైండ్, ఇంట్లో టెన్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మన యోగాతో క్యూర్ అవుతాయని నేను ప్రాక్టికల్గా చూశాను. ఇప్పుడు మనమంతా కూడా యోగా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను, మా ఫ్రెండ్స్ అంతా కూడా.
ఇంకో విషయం ఖచ్చితంగా వినాలి. రెండు వేల పదమూడులో మా మ్యారేజ్ ముందు నేను నా ప్రొఫెషనల్ కార్డులో యోగా మా అప్పట్లోనే రెండు వేల పదకొండులోనే నేను రాశాను. నేను యోగా ఎర్లీ మార్నింగ్ యోగా చేస్తుంటే నేను యోగా చేస్తున్నాను లేదా అని, అంటే వాళ్ళ ఆస్తిపాస్తులు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు కదా. రెండు వేల పదకొండులోనే వీళ్ళు నేను యోగా కేంద్రం, నా యోగా కేంద్రం వచ్చి సీరియస్ కరెక్ట్ మాట అది వచ్చి చూసి చెక్ చేశారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, వీళ్ళు ఇది కూడా వచ్చి చెక్ చేస్తారా అంటే నేను చేసే యోగా కరెక్టా కాదా, ఇది రాశారే యోగా అని రాశారు కదా అప్పట్లో అని వచ్చి చూసారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చి చూసిపోయారు. వీళ్ళు మదర్ వీళ్ళు అంటే వాళ్ళు వచ్చి ఆ ఓకే నేను చూసి రాసా రాసిన మాత్రం వచ్చి చెక్ చేసి పోయినారే. సో సంతోషంగా ఉంది. అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే కంటిన్యూ చేస్తున్నా, ఇంకా కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నా. అందరూ కూడా చేయాలా.
ఈరోజు అన్ని నెల అన్ని నెలల్లో రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాయి. Day time twelve hours, night twelve hours ఉంటుంది. కానీ ఈరోజు డే టైం ఎక్కువ ఉంటుంది, నైట్ టైం కొంచెం తక్కువ ఉంటుంది.
కరెక్ట్,
లెవెన్ అవర్స్ ఉంటే థర్టీన్ అవర్స్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. రిమైనింగ్ ఇంకా ten hours fifty five minutes ఉంటుంది. అందుకే ఈరోజు మోడీ గారు యోగా డే లాగా.
సూపర్.